కురిసే మేఘాలు సిరీస్కి స్వాగతం. Episode number 2. ఏమండి టిఫిన్ తీసుకోండి అంటూ ప్లేట్ను అందించింది స్వప్న భర్త శ్రీరామ్కి. శ్రీరామ్ టిఫిన్ తీసుకుని తిని, ఏంటి చట్నీలో ఉప్పు ఎంత వేసావు అన్నాడు చిరాగ్గా. అయ్యో చూసుకోలేదండి నసికింది స్వప్న. వద్దులే నేను బయట తింటాను అని ప్లేట్ అక్కడ పెట్టి విసురుగా వెళ్ళిపోయాడు శ్రీరామ్. ఇదంతా చూసిన అత్తగారు కాంతమ్మ, నా కొడుక్కి టిఫిన్ కూడా తినే యోగం లేకుండా చేశావు, ఒక్క పని కూడా సరిగ్గా చేత కాదు, చదువుకుని ఏమి లాభం అంటూ కసురుకుంది అత్తగారు. స్వప్న భయపడుతూ వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఇదంతా చూస్తూ వంటింట్లో కూరగాయలు కోస్తున్న విస్మయి రాగిని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని నవ్వుకున్నారు. అక్క కూరగాయలు కోయినా అంటూ విస్మయిని అడిగింది స్వప్న. ఏమీ అక్కర్లేదు, నువ్వు సరిగ్గా కొయ్యవు, నువ్వు వెళ్ళు అంది విస్మయి. స్వప్న తన గదిలోకి వచ్చి ఆలోచనలో పడింది. రాను రాను ఈ ఇల్లు ఒక నరకంలా అనిపిస్తుంది స్వప్నకు. ఏం జరుగుతుంది ఇక్కడ? కొత్తలో బాగానే ఉన్నారు కదా, సడన్గా ఇలా ఎలా మారిపోయారు అందరూ అంటూ బాధపడింది. చివరికి తన భర్త కూడా తనని అర్థం చేసుకోవట్లేదు, తల్లి చెప్పిన మాటే వింటాడు, నేను కూడా మనిషినే కదా అంటూ బాధపడసాగింది. స్వప్నకు పెళ్ళయ్యి సంవత్సరం అయ్యింది. ఈ సంవత్సరంలో ఎన్నో మార్పులు. అప్పటి వరకు గారాబంగా పెరిగిన స్వప్నకు జీవితం అంటే ఏంటో తెలిసింది. డిగ్రీ పూర్తి కాకమునిపే స్వప్న నాన్నగారు మంచి సంబంధం, దగ్గర సంబంధం అంటూ తెచ్చి పెళ్లి చేశారు. పెళ్లి అయిన నెల రోజులకే స్వప్న నాన్నగారు కాలం చేశారు. కొత్తలో బాగానే ఉన్న అత్తగారు తోటికోడళ్ళు ఒకేసారి ఎందుకు మారిపోయారో అర్థం కాలేదు స్వప్నకు. అత్తింటి వారు ఎంత అవమానించినా స్వప్న తన తల్లిని అన్నయ్యని బాధ పెట్టకూడదని ఈ విషయాలు వారికి తెలియకుండా జాగ్రత్త పడేది. స్వప్న జీవితంలో ఏం జరగబోతోంది? తన భర్త శ్రీరామ్ని తను మార్చుకోగలదా? అత్తగారి సాధింపుల నుండి, తోటికోడల వెక్కిరింపుల నుండి బయటపడగలదా? రేపటి కురిసే మేఘాలు సిరీస్లో చూడండి. ధన్యవాదములు.